Hi, welcome to my channel. నేను మీ అనిత. ఈరోజు నేను మీకు గుత్తొంకాయ బిర్యానీ చేసి చూపించబోతున్నా. అందుకు కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఒక కిలో బాస్మతి రైస్, ఒక కిలో వంకాయలు ఇలా ఉప్పు నీళ్ళల్లో కడిగి పెట్టుకోవాలి. మీడియం సైజ్ ఫోర్ ఆనియన్స్ ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలి. త్రీ స్పూన్స్ పల్లీలు, టూ స్పూన్స్ నువ్వులు, చిన్న సైజు రెండు నిమ్మకాయలు, ఆరేడు లవంగాలు, రెండించుల చెక్క, ఒక చిన్న సైజు కొబ్బరి చిప్పని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ ధనియాల పొడి, టూ స్పూన్స్ ఉప్పు, వన్ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ బిర్యానీ మసాలా, ఒక ఆరు ఇలాచి, ఆరేడు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫోర్ స్పూన్స్ నెయ్యి, ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా, పెద్ద సైజు ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కొన్ని ఆల్ గరం మసాలాలు తీసుకోవాలి. ఒక రెండు వందల గ్రాములు పెరుగు తీసుకోవాలి. ముందు బియ్యం కడిగి పెట్టుకోవాలి ఫస్ట్. ఇప్పుడు పాన్ పెట్టుకొని మసాలా దినుసులన్నీ వన్ బై వన్ వేసుకుంటూ దోరగా వేపుకోవాలి. ఇలా దోరగా వేగాక చివర్లో స్టవ్ ఆఫ్ చేసి నువ్వులు వేయాలి. ఎందుకంటే నువ్వులు త్వరగా వేగిపోతాయి, పాన్ వేడి దానికి సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ చల్లగా అయ్యాక ఈ మసాలా దినుసులు, కారం, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, ఒక ఉల్లిగడ్డ, టమాటాలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి ఇలా మెదిగాక అల్లం పేస్ట్ కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కానీ ఇక్కడి వరకు కట్ చేయాలి. ఒకసారి ఇట్లా పుచ్చులు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని ఇది చివరి వరకు కూర్చాలి. ఇట్లా ఆయిల్లోకి మొత్తం మసాలా కూర్చుకున్న తర్వాత మిగిలిన మసాలాను తీసుకున్న కప్పు పెరుగులోకి మొత్తం వేసేయాలి. ఇందులో ఇంకొక అర స్పూను ఉప్పు, బిర్యానీ మసాలా, ఒక స్పూన్ కారం కలుపుకోవాలి.
ఇలా మొత్తము మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక పొయ్యి మీద ఎసరు పెట్టుకోవాలి. అందులో ఒక త్రీ టీ స్పూన్స్ సాల్ట్ వేయాలి. ఆల్ గరం మసాలాలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేయాలి. మూత పెట్టి ఒక పక్క ఎసురు పొంగుతుంటే ఇక వంకాయల ప్రాసెస్ చూద్దాం రండి. ఇంకో స్టవ్ మీద బిర్యానీకి కావాల్సిన పెద్ద పాత్ర పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ పోసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే వంకాయలు వేగాలి, బిర్యానీ అంతటికి అన్నానికి అంతటికి కావాలి కాబట్టి. ఇందులోనే టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఆల్ గరం మసాలాలు వేసి అందులో ఈ వంకాయలు ఇవన్నీ వేసి వేపుకోవాలి. వంకాయల్ని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా వంకాయలు మగ్గాక అన్నీ అలా పక్కకు ఈ ఆయిల్లో మనం కలిపి పెట్టుకున్న మసాలా వేసి వేపుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది అంటే ఇది మసాలా కుక్ అయిందని అర్థం. కాసేపు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఎసురు ఇలా పోలాక కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వడబోసుకొని వేసుకోవాలి. ఇలా బియ్యం వేసాక ఒకసారి ఇలా కలపాలి. ఇప్పుడు ఇందులో కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, నిమ్మరసం, కొంచెము ఎసరు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలో నుంచి కొన్ని వంకాయలు, కొంచెం మసాలా పక్కకు తీసుకోవాలి.
ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, టూ స్పూన్స్ నెయ్యి. ఇప్పుడు ఇలా తుంచితే తునిగిపోవాలి. ఎయిటీ పర్సెంట్ రైస్ ఉడికాక రైస్ను ఇలా లేయర్ లేయర్ వేసుకోవాలి. ఇదంతా ఇట్లా లెవెల్ చేసుకొని మళ్ళీ కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం నెయ్యి వేసుకొని మిశ్రమాన్ని సర్దుకోవాలి. వేసాక మళ్ళీ ఒకసారి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మిగిలిన రైస్ అంతా సర్దుకోవాలి. ఇలా మొత్తం సర్దుకున్నాక ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, నెయ్యి, కొంచెం బిర్యానీ కలర్. హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు కలర్ స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ సిమ్లో దమ్ముకి ఇవ్వాలి. కొంచెం వెయిట్ పెడితే ఆవిరి బయటికి పోకుండా బాగుంటుంది. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది. బిర్యానీ ఎలా వచ్చిందో చూద్దాం. వావ్, చూసారా అంతా ఎలా పుల్లలు పుల్లలు వచ్చిందో.
వేడి వేడి వంకాయ బిర్యానీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.